ఈ Baylor College of Medicine admission process జనరల్గా వీటిలో ఎట్లా ఉంటుందమ్మా ఇది?
అంటే ఇప్పుడు హై స్కూల్ అయినాక నాలుగేళ్ళు కాలేజ్ చేశాక మీరు ఎంక్యాట్ అనే ఎగ్జామ్ తీసుకుంటారు, మెడికల్ కాలేజ్ అడ్మిటెన్స్ టెస్ట్ అంటారు దాన్ని. దాన్నేమో దాని స్కోర్ ఒకటి తీసుకుంటారు కన్సిడరేషన్కి. తర్వాత మీ కాలేజీలో జీపీఏ ఎలా ఉంది, గ్రేడ్ పాయింట్ యావరేజ్ అది చూస్తారు. ఆ రెండు చూసి కొంత వేరే ఎక్స్ట్రా కరిక్యులరు, తర్వాత ఇంకా కొంత balance of you know races అవన్నీ కూడా కొంత ఏవో ఉంటాయి. అవన్నీ చూసి దాన్ని బట్టి ఏం చేస్తారంటే ఇన్విట్ ఇన్వైట్ చేస్తారు, ఇన్విట్ మన ఇంటర్వ్యూకి రమ్మని.
అదే అడ్మిషన్ ప్రాసెస్ ముందు
ప్రాసెస్కి ఒక అడ్మిషన్ కమిటీ అని ఉంటుంది. యూజువల్గా నలభై యాభై మంది ఉంటారు అందులో. కొంత స్క్రీన్ చేసే వాళ్ళు డీన్స్, అసిస్టెంట్ డీన్స్ అలా ఉంటారు. వాళ్ళు వీటి అవి చూసేసి కొన్ని చెప్తారనమాట. కొన్ని మన ఫైల్స్ చూసి పిలవండి అలా చెప్తాం మనం. చెప్తే వాళ్ళు ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఎంత గొప్ప పెద్ద మెడికల్ కాలేజ్ అయితే అన్ని ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయన్నమాట. అట్లా నేను మా బేలర్కి అయితే ఒక నాలుగు వేల అప్లికేషన్స్ వస్తాయి, నూట నూట ఎనభై సీట్లు వస్తాయి.
ఉన్నవి నూట ఎనభై సీట్లు, వన్ ఎయిటీ సీట్స్. ఓకే,
జనరల్గా ఒక ఆరు వందల మందిని పిలుస్తారు ఇంటర్వ్యూకి.
ఫిల్టర్ చేసి. ఓకే,
వచ్చాక వాళ్ళనేమో అందరి ఇంటికి. ఇంకొకటి ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్లో మెడికల్ స్టూడెంట్స్ని కూడా పెడతారు,
ఓహో, చదువుకునే పిల్లల్ని కూడా, సీనియర్స్ని.
చదువుకునే పిల్లల్ని, సీనియర్స్ని వాళ్ళు కూడా ఇంటర్వ్యూ చేస్తారు. చాలాసార్లు ఏంటంటే వాళ్ళ ఓటు కూడా కౌంట్ అవుతుంది. కొన్ని విషయాలు వాళ్ళనే అడుగుతారు ఈ కమిటీలో. మర్నాడు ఇవాళంతా నలభై మందిని ఇంటర్వ్యూ చేస్తే మర్నాడు డిస్కస్ చేస్తారు ఒక మూడు నాలుగు గంటలు ఒక్కొక్క క్యాండిడేట్ని. చేసినప్పుడు మెడికల్ స్టూడెంట్స్ని కొన్ని ఆస్పెక్ట్స్ అడుగుతారు. అంటే ఒక్కసారి ప్రొఫెసర్స్ లేకుండా వీళ్ళు భోజనానికి వెళ్ళినప్పుడు ఏదో వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు ఇవన్నీ కూడా చూస్తారు. ఒక్కోసారి ఏంటంటే ప్రొఫెసర్లు ఉంటే వీళ్ళు బాగా ఉంటారు, అక్కడ వెళ్తే మిగతా వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు. మా దగ్గర అయితే ఒక్కొక్క టేబుల్లో బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అయితే ఒక స్టూడెంట్ కానీ ఒక మెంబర్ ఆఫ్ the committee కానీ కూర్చుంటారు ఈ వచ్చిన వాళ్ళతోటి. అప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అన్నమాట. సో అట్లా హోల్ పర్సనాలిటీని చూసి
అంటే పర్సనాలిటీ మొత్తం ఎగ్జామిన్ చేస్తారు, సైమల్టేనియస్గా స్టడీస్ చేస్తారు, జీపీఏ చేస్తారు, మళ్ళీ ఈ
సైమల్ ఎందుకంటే అంత చాయిస్ ఉంది కదండి, నాలుగైదు వేల మందిలో వాళ్ళకి ఎవరిని అంటే వాళ్ళు బెస్ట్ వాళ్ళని తీసుకోవచ్చు, అన్నీ చేస్తారు.
ఎంకాట్ చేస్తారు, ఇవన్నీ చేస్తారు.
ఉత్తి చదివే కాదు, ఉత్తి బుక్ నాలెడ్జే కాదు.
మరి ఈ
అందుకే స్టూడెంట్స్ని పెట్టడం, ఒక్కోసారి సెక్రటరీని కూడా అడుగుతారు, ఒక్కోసారి సెక్రటరీలు చెప్తారు చాలా రూడ్గా మాట్లాడాడు అట్లా అంటే అది కూడా వీళ్ళు తీసుకుంటారు. అంటే ఎవరు చూడనప్పుడు కూడా ఎలా ఉన్నాడు.
అంటే చివరికి ఇది మళ్ళీ ఆ డాక్టర్ లైఫ్కి అటాచ్ అవుతుంది కాబట్టి పేషెంట్తో ఎలా ట్రీట్ చేస్తున్నాడు, ఎంత స్మూత్గా ఉంటున్నాడు.
అంటే ఇప్పుడు మనం మామూలుగా ఏదో కంప్యూటర్ మీద కూర్చొని ఇంటరాక్షన్ లేనిది కాదు కదా జాబు. మనుషుల మీద కొంచెం మానవత్వం, ఎలా రియాక్ట్ అవుతున్నాడు, కోపం వస్తుందా, ఇలాంటివన్నీ చూడాలి కదా. అందుకని అట్లా సటిల్గా చూస్తూ ఉంటారు
సో అన్నీ ఓవరాల్ పర్సనాలిటీని ఎగ్జామిన్ చేస్తారు.
ఓవరాల్.
ఓకే, ఓకే.
ఇప్పుడు ఒక ఉంటాయి, ఇప్పుడు బా ఈగిల్ స్కౌట్ అని ఉంటుంది కొన్ని you know స్కౌట్స్లో.
అవును అవును the top.
ఈగిల్ స్కౌట్ అంటే వాళ్ళు ఓ వీడి ఇవన్నీ చేశాడు కాబట్టి ఈగిల్ స్కౌట్ వచ్చింది కాబట్టి టీమ్ స్పిరిట్ తెలుసు, అందరిని ఎలా మోటివేట్ చేయాలి, కొన్ని ఆటోమేటిక్గా తెలుస్తాయి అన్నమాట.
Okay. అదే
అట్లా చాలామంది చాలా అంటే ఇప్పుడు ఇంకా హార్వర్డ్కి వెళ్తే ఇంకా ఎక్కువ అప్లికేషన్స్ రావచ్చు. అంటే జనరల్గా యాక్సెప్టెన్స్ రేట్ టు అప్లికేషన్స్ అదొకటి చూస్తారన్నమాట.
ఓకే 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 అదే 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 తర్వాత ఈ బెయిలర్ కాలేజ్ ఆఫ్ మెడిసిన్లో ఉన్న స్పెషాలిటీస్ అంటే స్పె స్పెషలైజేషన్ కోర్సెస్ ఏమేమి అందుబాటులో ఉన్నాయి మరి?
అంటే మీకు ఎంత డిమాండ్ ఉంది అలా. అంటే ఈ మొత్తం మెడికల్ కాలేజ్ అలైడ్ సైన్సెస్ అని కూడా అంటారు. అలైడ్ సైన్సెస్ అంటే ఫిజిషియన్ అసిస్టెంట్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంటుంది. ఫిజిషియన్ అసిస్టెంట్ ప్రోగ్రామ్ అంటే మన ఇండియాలో దానికి ఈక్వలెంట్ లేదు. ఇది డాక్టర్లు కాదు కానీ డాక్టర్లకి హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట. కానీ వాళ్ళ ఓన్ లైసెన్స్ మీద ప్రాక్టీస్ చేయొచ్చు కూడా, ఒక డాక్టర్ లైసెన్స్ కింద వీళ్ళు చేస్తూ ఉంటారు. సో అదొక ప్రోగ్రామ్, అది నాలుగేళ్ల program.
అంటే is not a doctor కాదు,
Is not an M D, P A అంటారు, ఫిజిషియన్ అసిస్టెంట్ అని. అది నాలుగేళ్ల కోర్సు. కానీ వాళ్ళు పేషెంట్లను చూస్తారు, ఎగ్జామిన్ చేస్తారు, ప్రిస్క్రిప్షన్స్ రాస్తారు, కానీ ఒక డాక్టర్ లైసెన్స్ కింద పనిచేస్తారు.
ప్రిస్క్రిప్షన్స్ ఇస్తారు.
ఫిజిషియన్ షార్టేజ్ చాలా ఉంది కదా,
అందువల్ల అంటే ఆ డాక్టర్ రెస్పాన్సిబిలిటీతో వీళ్ళు వర్క్ చేస్తుంటారు.
చేస్తారు.
ఓకే.
కానీ చాలా అడ్వాన్స్డ్ వే, అంటే వాళ్ళ ఓన్ క్లినిక్ ఉంటుంది, అంటే మైనర్ సర్జికల్ ప్రొసీజర్స్ చేస్తారు, ఐసీయూలో చేస్తారు.
ఓ ఆల్మోస్ట్ ఆల్ డాక్టర్.
వాళ్ళల్లో కూడా స్పెషాలిటీస్ ఉంటాయి.
ఇంకా ఏమేమి కోర్సులు అందుబాటులో ఉన్నాయి?
తర్వాత ఏమో ఈ ఎంబీబీఎస్లోనే కొన్ని కాంబినేషన్స్ ఉంటాయన్నమాట. లా చేయొచ్చు, ఎండి జేడి అంటారు దాన్ని. మెడిసిన్ చదువుతూ లా, రెండు కోర్సులు కలిపే ఉంటాయి.
అంటే ఈ యొక్క మెడిసిన్కి సంబంధించిన లానే ఇస్తారా ఎట్లా?
అట్లా ఏం కాదు, రెగ్యులర్ అంటే మీకు అందులో స్పెషలైజేషన్ తర్వాత చేసుకోవచ్చు.
జనరల్ లాతో. ఓకే
తర్వాత ఎండి ఎంబీఏ అంటే మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, అలాంటి కోర్సులు కూడా ఉంటాయి, ఆ కాంబైన్డ్ కోర్సెస్ ఉంటాయి.
ఓకే. ఇవన్నీ చేసేసరికల్లా ఒక మనిషికి ఎన్నేళ్ళు వస్తాయమ్మా సుమారుగా
మామూలుగా ఉత్తి ఎంబీబీఎస్ తోటి ఎండి అంటారు ఇక్కడ, దాంతో ఎవరు మానేయరు, పైన ఏదో చేస్తారు.
స్పెషలైజేషన్?
అంటే ఇప్పుడు మీరు జనరల్ మెడిసిన్ చేస్తే మూడేళ్ళు, మీరు చెప్పాను కదా పద్దెనిమిది నాలుగు ఇరవై రెండు కాలేజ్ అయ్యేటప్పటికి ఇరవై రెండు ప్లస్ ఫోర్ ఇరవై ఆరు ఏళ్ళు అవుతాయి మెడికల్ కాలేజ్ మినిమం, ఇరవై ఆరు ఇరవై ఏడు ఏళ్ళు పడతాయి మెడికల్ కాలేజ్ పూర్తి చేయడానికి.
మెడిసిన్ పూర్తి చేయటానికి పూర్తి చేయటానికి
దాని తర్వాత ఇక మీ ఇష్టం మరి, ఉత్తి ఒక్క స్పెషాలిటీ లేకపోతే ఫ్యామిలీ ప్రాక్టీస్ అంటే జనరల్ ప్రాక్టీస్, లేదా జనరల్ మెడిసిన్ అంటే మూడేళ్ళు, ఫ్యామిలీ ప్రాక్టీస్ నాలుగేళ్ళు,
అది ఎన్నేళ్ళమ్మా అది అది ఇంకో నాలుగేళ్ళు.
జనరల్ మెడిసిన్ మూడేళ్ళు. ఇంకా దాని తర్వాత మీరు ఏ మా స్పెషాలిటీ ఏదైనా చేయాలంటే మూడేళ్ళు, ఇంకో మూడేళ్ళు. దాని తర్వాత స్లీప్ కూడా చేయాలంటే ఇంకోటి, ఇంకా అందులో ఇప్పుడు కార్డియాలజీ అంటే మూడేళ్ళు, దాని తర్వాత ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ అంటే ఇంకో రెండేళ్ళు, అట్లా ఎన్నైనా పోతాయి.
సో పదిహేను పదహారేళ్ళు ఓవరాల్గా.
న్యూరో సర్జరీ అంటే మెడిసిన్ అయ్యాక ఏడేళ్ళు వాళ్ళకి తర్వాత.
మళ్ళీ తర్వాత
అట్లా జనరల్గా మీరు కొంచెం సూపర్ స్పెషలైజ్ చేయాలంటే మీకు మినిమం ఒక ముప్పై నాలుగు ముప్పై ఐదేళ్ళు అవుతాయి, పదహారేళ్ళు పడతాయి.
పదిహేను పది అంటే అంటే జనరల్గా మనకి పదహారేళ్ళు ఇండియాలో కూడా అంతే ఉందమ్మా విధానం విద్యా విధానం.
ఇండియాలో మీకు నాలుగేళ్ళు కాలేజ్ కట్ అయిపోతుంది కదా, మధ్యలో మీరు బిఏ బీఎస్సీ చేయరు కదా.
ఓకే, అంటే నాలుగేళ్ళు డైరెక్ట్గా ఇంటర్మీడియట్ చేయ అవసరం లేదు.
అందువల్ల మీరు, నేను గ్రాడ్యుయేట్ అయినప్పుడు ఇరవై ఒక్క ఏళ్ళు నాకు ఎంబీబీఎస్ అయిపోయిన, యంగెస్ట్ ఉండేదాన్ని మా క్లాస్లో.
ఓకే అదే.
మీరు పదహారేళ్ళకి జాయిన్ అయితే ఐదేళ్ళకి అయిపోతుంది.
మరి అంటే మన ఇండియన్ మెడిసిన్ ఈ కాలేజ్ సిస్టమ్ ఎట్లాంటిది అంటారమ్మా? ఇప్పుడు మీరు ఇక్కడ కాలేజ్ సిస్టమ్ని చూసారు, అక్కడిది చూస్తున్నారు, ఇక్కడ ప్రొఫెసర్గా ఉన్నారు, అక్కడ చదువుకొని వచ్చారు. అంటే ఎలా ఉందంటారు మన సిస్టమ్? బాగుందంటారా, బాగాలేదంటారు ఇండియన్ సిస్టమ్?
అంటే కొన్ని బాగున్నాయి, కానీ నాకు అనిపిస్తుంది హై స్కూల్ పదహారేళ్ల వాళ్ళని తీసుకెళ్ళి ఈ శవాల్ని గోయమని, ఇది చేయమని, అది చేయమని, ఇంత పుస్తకాలు చదవమని.
పద్దెనిమిది ఏళ్ళు అనుకుంటా హై స్కూల్ ప్లస్ ఇంటర్మీడియట్ అయిపోయాక.
లేదండి, పదహారు మా ఇప్పుడు హై స్కూల్ ట్వెల్త్ గ్రేడ్ వరకు పదహారేళ్ళకి అయిపోతుంది.
అవునమ్మా,
అంటే రెగ్యులర్గా మామూలుగా జాయిన్ అయితే. అట్లాంటి వాళ్ళని పెడితే మీకు అదేదో క్రెబ్స్ సైకిల్, మైటోకాండ్రియల్ మెటాబలిజం అవన్నీ అర్థం చేసుకోమంటే ఇది రోట్ మెమరీ, ఊరికే బట్టి వేసేసి పరీక్షలు పాస్ అవ్వచ్చు, కానీ మెచ్యూరిటీ అంత ఉండడం కష్టం అనుకుంటాను నాకు అనిపిస్తుంది.
సుమారు పద్దెనిమిది ఏళ్ళు అమ్మా. అవును అవును. అంటే మన ప్రేక్షకులు అంగీకరించలేము, ఎందుకంటే ఇప్పుడు కల్పలత గారే ఇంత గొప్పవారు అయ్యారు, మా పదహారేళ్ళ కోర్స్ చేసి వచ్చి అంటారు.
అంగీకారం ఎందుకంటే
అంటే ఇది ఎంతవరకు జస్టిఫికేషన్? జనరల్గా మాకు ఇండియాలో మెడిసిన్ కోర్స్ అనేది పద్దెనిమిది ఏళ్ళకి ఎంటర్ అవుతున్నారు. ఇప్పుడు మీరందరూ కూడా అలానే వచ్చారు, ఇక్కడికి వచ్చాక చాలా ప్రఖ్యాత వైద్యురాలుగా మీరు వచ్చేసారు. సో అంటే ఈ అమెరికన్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి, మెడికల్ సిస్టమ్కి, ఇండియన్ మెడికల్ సిస్టమ్కి ఎందుకని ఇంత డిఫరెన్స్ ఉందంటారు?
అదే చెప్తున్నా కదా, అంటే ఇప్పుడు ఒక కాంప్లెక్స్, ఒక ఒక బాడీ కాంప్లెక్స్ కదండి చాలా. మనం చాలా ఆటోమేటిక్గా తిరిగేస్తున్నాము, మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నాం, ఎన్ని జరుగుతున్నాయి లోపల అంతా మొత్తం అందరు అర్థం చేసుకోలేరు. Nobody can do it, life time సరిపోదు. కానీ కొంత అండర్స్టాండింగ్ ఉండాలి, ఇది ఏం జరుగుతుంది దానికి కొంత మెచ్యూరిటీ ఉండాలి, కొంత అండర్స్టాండింగ్ ఉండాలి. ఇక్కడ కాలేజీలో వీళ్ళు నాలుగేళ్ళు చదివారంటే, అంటే ఒకటేంటంటే మన ఇండియాలో చాలా ప్రెషర్ ఉంది, అమ్మో ఏడా ఒక ఏడాది పోతుంది, వీడిని ముందరే తోయాలి, ఏజ్ లేకపోయినా వేస్తాము అంటే మరి అక్కడ జనాభా వల్ల అక్కడ ఉండొచ్చు.
కాంపిటీషన్ ఎక్కువ.
కానీ నాకు అనిపిస్తుంది కొంత ఆ మెచ్యూరిటీ ఉంటే అందుకే ఇంత రీసెర్చ్ ఇక్కడ అవుతుంది. అక్కడ ఎంతసేపు మనకేంటంటే జస్ట్ జీవనోపాధిగా చేస్తున్నారు, కానీ కొంత ఎందుకు స్పెషలైజేషన్ కూడా చేస్తున్నారు, ఎందుకు అనే ప్రశ్న లేదు.
ఓకే ఓకే. స్పెషలైజేషన్స్ రావట్లేదు, రీసెర్చ్ రావట్లేదు. అదే
ఎందుకు, ఏమిటి, why, what, how అనేది. అంటే ఇప్పుడు చూడండి మీరు ఐఐటీస్ ఉన్నాయి, అంటే ప్రేక్షకులకు నేను చెప్పేది నచ్చకపోవచ్చు, ఐఐటీస్ ఉన్నాయనుకోండి, లేదా స్టాటిస్టిక్స్ ఉన్నాయి, మ్యాథమెటిక్స్ ఉన్నాయి, ఫిజిక్స్ ఉన్నాయి, దానిలో మనకు నోబెల్ ప్రైజులు వచ్చాయి, చాలా ప్రపంచ ప్రఖ్యాతి చేశాము.
అవును,
డాక్టర్లుగా కూడా చేస్తున్నారు, కానీ నోబెల్ ప్రైజ్ లెవెల్లో ఇంత ఇంతమంది ఉన్నప్పుడు, ఎందుకంటే ఆ రీసెర్చ్ అనేది కానీ ఆ క్వశ్చన్ చేయడం అనేది కానీ అది మనం ఎంఫసైజ్ చేయటం లేదు.
చాలా
ఎందుకంటే బ్రిటిష్
మన జనరల్ క్వశ్చన్ చేస్తే వీడికి ఏంటి పొగరుందని అనుకుంటా ఉంటాం.
ఆ పొగరని కూడా కాదు, ఆ రోజుల్లో అవసరం కూడా అలాగే ఉంది.
అదే ఇప్పుడు కూడా ఇప్పుడు
ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు, ఇప్పుడు మనం ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే మనం అక్కడ ఎంబీబీఎస్లో ఆఫ్థల్మాలజీ అవన్నీ చాలా చేస్తాం, ఈఎన్టీ ఇక్కడ అంత చేయరు ఫోర్ ఇయర్స్లో.
ఓకే ఓకే
అంటే అక్కడ మనకు అవసరం వేరే, ఎందుకంటే ఎంబీబీఎస్ డాక్టరే వెళ్ళి విలేజెస్లో అవన్నీ చూడాలి.
చెయ్యాలి
మరి ఆఫ్థల్మాలజీ అవన్నీ వాడు కంటివన్నీ బేసిక్ అన్నీ రికగ్నైజ్ చేయకపోతే మరి అక్కడ అవసరం వేరు.
అంటే అక్కడ జనరల్ కోర్సుగా ఉంది మనకి ఇండియాలో,
అంటే జనరల్గా చాలా ఎక్కువ నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
ఇక్కడ అంతా స్పెషలైజేషన్స్, ఇక్కడ జనాభాకి డాక్టర్లకి రేషియో చాలా అంటే బాగుంది ఇక్కడ.
తక్కువ ఉంటుంది, బాగుంటుంది.
ఇప్పటికీ ఇక్కడ తక్కువ,
ఇప్పుడు మన దగ్గర జనరల్గా ఇరవై వేల మందికి కూడా ఒక డాక్టర్ ఫెసిలిటీ లేదు, ఫెసిలిటీ లేదు.
అంటే ఊళ్ళల్లోకి వెళ్తే అస్సలు లేరు కదా, అందువల్ల అక్కడ ఎంబీబీఎస్ డాక్టరే అన్నీ చేయాలి, ఆపరేషన్లు కూడా చేయాలి. కాబట్టి అక్కడ అవసరం కూడా వేరే ఉంది. కానీ ఇప్పుడు అరవై ఏళ్ళు దాటిపోయి ఇండిపెండెన్స్ వచ్చింది కదా మనకి, కాబట్టి మనం ఐఐటీస్ లాగా కొంచెం అది కూడా డెవలప్ చేయాలి.
డాక్టర్ మెడికల్ కాలేజ్ ఇప్పుడు మనకున్న మెడికల్ కాలేజ్ స్టాండర్డ్స్ ఎలా ఉందమ్మా? మీరు ఎలా ఉందనుకుంటున్నారు?
ఎంబీబీఎస్ లెవెల్లో అద్భుతంగా ఉందండి, నాకేం ఇది లేదు, చాలా బాగా నేర్పిస్తారు.
ఓకే, మీరు విజిట్ చేసి ఉంటారు కదమ్మా హైదరాబాద్ ఏరియాస్ కాలేజ్ కాలేజ్కి.
నేను చాలా ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తాను. ఎంబీబీఎస్ వరకు వీళ్ళు చెప్పడం చాలా బాగా చెప్తారు.
తర్వాత స్పెషలైజేషన్స్కి మీరు ఇచ్చే సజెషన్?
తర్వాత స్పెషలైజేషన్స్ అది హాస్పిటల్ బట్టి, దానికి ఎంత పేషెంట్ వాల్యూమ్స్ ఉన్నారు, ఎంత కమిటెడ్ టీచర్స్ ఉన్నారు, దాన్ని బట్టి మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి అన్ని చోట్ల. మీరు చివరికి మీరు ఇందాక అన్నారు, ఒకడు బాగా పైకి వస్తాడంటే జనరల్గా ఒక ఇండివిజువల్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
అవును,
వాడు ఎక్కడో పుట్టి మారుమూల పుట్టి చాలా పైకి ప్రఖ్యాతి చెందొచ్చు. కానీ ఒక సంస్థగా మనం ప్రతి అంటే లోవెస్ట్ పర్సన్కి మనం ఎంత సర్వీస్ కాదు, ఎంత వాడికి నేర్పిస్తున్నాం, అది ఇంపార్టెంట్ కదా.
సర్వీస్ అనేది
నిజంగా చాకు లాంటి వాడికి మన మన ఇన్స్పైట్ ఆఫ్ అస్ మనం మన మనది ఏమి లేకుండానే వాడు పైకి వస్తాడు కదా.
చెప్తాను చెప్ప. అవును
ఇప్పుడు రామానుజన్ లాంటి వాళ్ళకి ఎవరేం చేశారు, కిందకి లాగినా ఆయన వచ్చాడు మరి కదా, అది డిఫరెన్స్.
అవును అవును ఆయన అవును అవును అవును
మన ఒక సంస్థ యొక్క ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ యొక్క గొప్ప ఏంటంటే యావరేజ్ వాడికి బిలో యావరేజ్ అంటే మినిమం వాడికి ఎంత మీరు చెప్పగలుగుతున్నారు, వాడిని ఎంత ఎక్విప్ చేయగలుగుతున్నారు, that నా ఉద్దేశంలో అది.
అవును అండర్స్టాండింగ్. అవును అవును ఓకే అదే.